అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వేదికగా పచ్చ మీడియా వేదికగా ఏ విధంగా దుష్ప్రచారాలు చేస్తున్నారు వాళ్ళ పిచ్చి ఏ చేరింది చేరిందని చెప్పడానికి ఈ రోజు ఒక ఉదాహరణ మళ్లీ దొరికింది అడ్డంగా దొరికిపోయారు బుక్ అయిపోయారు ఏమిటి అంటే విశాఖపట్నంలో ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ దొరికాయని ఆ డ్రగ్స్ తో నేరుగానే చంద్రబాబు నాయుడు అనుచరులకి నారా లోకేష్ కి పురంధరేశ్వర గారి కుటుంబ సభ్యులకి వ్యాపార సత్సంబంధాలు ఉన్నాయన్నటువంటి విషయం అందరికీ అర్థమైపోయింది అయితే దొరికిపోయిన దొంగ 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 అని విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకుని ఓ రోజు తెరలేపారు అది గతంలోనే మా పార్టీకి చెందినటువంటి కీలక నేత రాజ్యసభ సభ్యులు విశాఖపట్నం రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారట బ్రెజిల్ బ్రజిల్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి బ్రెజిల్ లో ఈ డ్రగ్స్ డీల్ ఆయన మాట్లాడారని ఆయన ప్రోద్బలం తే విశాఖపట్నం డ్రగ్స్ వచ్చాయని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ టీడీపీ అఫీషియల్ వెబ్సైట్ లో ఈ యొక్క ట్వీట్ పెట్టడం జరిగింది ఇక్కడ చూస్తే బాబాయ్ బ్రెజిల్ ట్రిప్ అని చెప్పి తాటికి అంత అక్షరాలు వేశారు నేను ఒకటే అడుగుతున్నా మీకు మత్తుందా పోయిందా మిమ్మల్ని మనిషి అనాలా పశువులనాల కడుపు అన్న ంటున్నారా గడ్డి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కడుపుకు అమ్మ తినేవాడు ఎవరు మాట్లాడుతూ అశుద్ధం తినేవాడు మాట్లాడతారు అసలు వైవి సుబ్బారెడ్డి గారు బ్రెజిల్ ఎప్పుడు వెళ్లారు ఆయన పార్లమెంట్ మెంబర్ గా అంటే లోక్ సభ అంటే రెండు వేల పంతొమ్మిది ఆయన అసలు ఎంపీఏ కాదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో లోక్ సభకి ఒంగోలు ప్రాతినిధ్యం వహించాడు వైవి సుబ్బారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఉద్యమ భాగంలో తన ఎంపీ పదవును కూడా త్యాగం చేసి రాష్ట్రం ప్రత్యేక హోదా సాధించాలని పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి అటువంటి వ్యక్తి బ్రెజిల్ కి వెళ్ళాడని డ్రగ్స్ డీల్స్ ఆయన మాట్లాడారని మీరు మాట్లాడుతుంటే మీ నోట్ లో పురుగులు పడాలా ఇంకేమన్నా కావాలా నేను తీశాను డీటెయిల్స్ అన్ని వైవి సుబ్బారెడ్డి గారు రెండు వేల పదహారు మే నెలలో ఆయన బ్రెజిల్ వెళ్ళడం జరిగింది బ్రెజిల్ బ్రెజిల్ కి ఒక భారతదేశం బ్రెజిల్ ఇండియా ఫోరం కి ఆయన వెళ్లారు ఆ సదస్సు అసలు ఎందుకు పెట్టారు అక్కడ బ్రెజిల్ లో ఉండేటువంటి పశు సంపద అంటే మరి ముఖ్యంగా ఎద్దులు లాంటివి అక్కడ ఉన్నటువంటి జబు అనేటువంటి ఒక జాతి గాని భారతదేశంలో మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఎద్దులు గాని ఈ ఎద్దు ఎలా వస్తున్నాయి అసలు వీటి ఉత్పత్తి ఎలాగా వీటిని ఇంకా బాగా డెవలప్ చేయాలంటే వాటి మార్కెటింగ్ చేయాలంటే ఎలాగా జాతి గాని లేదంటే మాంసాహారాలకు సంబంధించి గాని విజ్ఞానం పరిరక్షణకు సంబంధించి గాని ఇలా అనేక అంశాల మీద బ్రెజిల్ ఇండియా సదస్సు పెడితే దానికి భారతదేశ ప్రతినిధిగా అప్పటి పార్లమెంటు సభ్యుడు వైవి సుబ్బారెడ్డి గారు వెళ్లారు ఆయనతో పాటు భారతదేశ రాయబారి సునీల్ లాల్ గారు కూడా వెళ్లారు ఇంకా అనేక మంది ప్రతినిధులు వెళ్లడం జరిగింది సో ఆయన వెళ్లే ముందు పేపర్ లో ప్రకటనలు వచ్చినాయి అంటే న్యూస్ వచ్చింది ఇలా వైవి సుబ్బారెడ్డి గారు ప్రజలకు వెళ్తున్నారు అనేటువంటి విషయం మీరు గమనించండి బ్రెజిల్ ఇండియా సదస్సులో వైవి సుబ్బారెడ్డి గారు ఇది మీ ఈనాడు పేపర్ మీ కలపత్రికే మీ దాంట్లోనే రాశారు బ్రెజిల్ లో ఒంగోలు జాతి పక్ష ప్రదర్శన లో భాగంగా బుధవారం జరిగిన బ్రెజిల్ ఇండియా సదస్సులో ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు పాల్గొన్నారు అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు బ్రెజిల్ ఇండియా సదస్సు ఒంగోలు జాతి ఎద్దుల కోసం వెళితే మీకు అధికారం పోయినంటేనే అది డ్రగ్స్ కోసం వెళ్ళినట్టు అనిపిస్తుందా అంటే మీరేనా డ్రగ్గిస్ట్లు అంటే డ్రగ్స్ వాడితే మతిపోద్దని చెప్పడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎగ్జాంపుల్ గా తయారయ్యారని చెప్తున్నా ఇక్కడ చూడండి ఇది సాక్షి దినపత్రిక సాక్షి నేపథిక కూడా జేబు ఒంగోలు గిత్తల అభివృద్ధికి బ్రెజిల్ సహకారం బ్రెజిల్ లో ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు సో ఇంత క్లియర్ కట్ గా ఉంటే ఆయన అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆయన బ్రెజిల్ లో వెళ్లటం అక్కడ పార్టిసిపేట్ చేయటం రావటం వచ్చిన తర్వాత కూడా ఆయన ఒంగోలుకి వచ్చారు ఒంగోలుకి వచ్చి బ్రెజిల్ మాట్లాడుతున్న వైవి సుబ్బారెడ్డి గారు అని చెప్పి కూడా మనం చూడొచ్చు ఇక్కడ ఆర్టికల్స్ లో బ్రెజిల్ సహకారంతో ఒంగోలు గీతలను అభివృద్ధి చేసుకుందాం ఇక బ్రెజిల్ సహకారంతో ఒంగోలు గిత్తల అభివృద్ధి ఈ ఎవరు కార్యక్రమంలో మాట్లాడుతున్నటువంటి ఒంగోలు ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు ఆయన బ్రెజిల్ వెళ్ళినప్పుడు ఆయన విశాఖపట్నం రీజనల్ కోఆర్డినేటర్ కానే కాదు ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు అప్పుడు ఎప్పుడో రెండు వేల పదహారు ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎనిమిది ఏళ్ల క్రితం బ్రెజిల్ కి వెళ్లి భారత జాతి పశు సంపద యొక్క పరిరక్షణ కోసం అభివృద్ధి కోసం ఒంగోలు జాతి ఎద్దుల యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం కోసం ఒక పార్లమెంటు సభ్యుడికి ఆయన కష్టపడితే వంకలేన డొంకటి గేట్ చిందని ఈ రోజు ఆయన మీద బుర్ర చదువుతారా మీరు ఆయన బ్రెజిల్ ఎప్పుడు వెళ్ళాడు ఈ డ్రగ్స్ ఎప్పుడు దొరికినా దానికి దీనికి సంబంధం ఉందా బోడుకుండికి మోకాలకి ముడిపెట్టి మాట్లాడటం ఇది కాదని చెప్పి తెలుగుదేశం పార్టీ వాడు మీకు మాత్రం కొంచెం సిగ్గుసారం ఉన్నా మానవ అభిమానం ఉన్నా రోషం పోషం ఉన్నా మనుషులని మీకు మీరు ఏ మాత్రం అనిపించినా పెట్టినటువంటి దిక్కుమాల పోస్ట్ ఇమీడియట్ గా పోల్ డిలీట్ చేయాలి లేదా మీరు అన్నం తింటలేదు రోజు గడ్డి తింటున్నారని చెప్పి మాత్రం ప్రజలు నమ్ముతారు ఎందుకంటే నేను మాట్లాడినటువంటి మాటలు కాదు సత్యాలు వాస్తవాలు కాబట్టి ప్రజలందరికీ తెలుసు ఆ డ్రగ్స్ తో నేరుగా సంబంధాలు ఎవరికి చంద్రబాబు నారా లోకేష్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు కుటుంబ సభ్యులు విషయం ప్రజలందరికీ తెలుసు మీరెంత బురద జల్లే ప్రయత్నం చేసినా దాని వల్ల ఉపయోగం ఏమేమి ఉండదు మాలాంటి ముందుకొస్తాం ఆధారాలు బయట పెడతాం నాగ్నంగా నడివీధుల్లో రాజకీయంగా మీరు చేసిన మోసాలను ప్రజల ముందు మేము పెడతామని చెప్పి సందర్భంగా తెలుగుదేశం పార్టీ వారిని హెచ్చరిస్తా ఉన్నా నమస్కారం